అందరికీ నమస్కారం. నేను మీ Sulochana Sampangi. Welcome to my channel. ఈరోజు మనం చేయబోతున్న రెసిపీ చక్కెర పొంగలి. మరి దేవుళ్ళకి మనకి కూడా ఎంతో ఇష్టమైన మంచి రెసిపీ. ఈ రెసిపీని టేస్టీగా త్వరగా ఎలా చేసుకోవాలనే దాన్ని ఈరోజు మనం చూద్దాం. మరి ఎంతో టేస్టీగా ఉండే రెసిపీ. దానికి కావలసిన పదార్థాలు: ఒక కప్పు బియ్యం, అరకప్పు పెసరపప్పు, అలాగే తగినంత నెయ్యి, ఒక కప్పు బెల్లం, తగినంత పచ్చి కొబ్బరి ముక్కలు, యాలకులు, అలాగే జీడిపప్పు, కిస్మిస్, బాదం పప్పు, ఇంకా ఒక రెండు స్పూన్లు పంచదార కావాలి. ఇవి మన రెసిపీకి సరిపడిన పదార్థాలు. మరి ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని మనం ఒక కడాయిని పెట్టుకోవాలి. కడాయిని పెట్టిన తర్వాత మన పెసరపప్పు ఉంది కదా, ఆ పెసరపప్పుని డ్రైగా వేయించుకోవాలండి. ఈ పెసరపప్పుని కడాయిలో వేసుకోవాలి, డ్రైగా వేయించాలన్నమాట. దీనిలో మనం నెయ్యి కానీ నూనె కానీ ఎలాంటివి వేయాల్సిన అవసరం లేదు, మామూలుగానే డ్రైగా వేపుకోవాలి. అది కూడా చిన్న మంట మీద సిమ్లో మంచి కలరు, అంటే గోల్డెన్ కలర్ అంటాం కదా, ఆ గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా మనం వేయించుకోవాలి. ఇలా చూసారా ఎంత చక్కగా కనిపిస్తుందో కలరు, బాగుంది కదా. ఇలా వచ్చేంతవరకు వేయించుకుని పక్కన పెట్టేసి అలాగే బియ్యాన్ని కూడా డ్రైగా వేపుకోవాలి. ఇది ఎంతోసేపు వేయించాల్సిన అవసరం లేదు, పెసరపప్పులాగా కొంచెం సేపు కొంచెం వేడవుతే చాలు ఈ బియ్యం. మరీ ఎక్కువ వేయించారంటే ముక్కలు అవుతుందండి, అలా వేయించాల్సిన పని లేదు, కొంచెం వేడయ్యే వరకు ఉంటే చాలు. ఇలా వేయించటం వల్ల మనకి అతుక్కోకుండా వస్తుందన్నమాట మెతుకు మెతుకు. అలా మనం డ్రైగా వేయించేసుకొని కొంచెం లైట్గా వేపేసి పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా ఇప్పుడు ఈ పెసరపప్పుని బియ్యాన్ని కూడా ఒక బౌల్లో వేసేసి వాటర్తో రెండు సార్లు మనం వాష్ చేసుకొని చూడండి, ఇలా మంచిగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ పెసరపప్పు బియ్యాన్ని పక్కన పెట్టేసేయాలి. ఇలా పెట్టేసిన తర్వాత మళ్ళీ మూకుడు పెట్టుకొని పొయ్యి మీద నెయ్యి వేసుకోవాలి. తగినంత నెయ్యి వేసుకొని మన డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, జీడిపప్పు, బాదం పప్పు వేసి వేయించుకోవాలి. సిమ్ములోనే ఉంచి వేయించుకోవాలండి. ఇవి మాడిపోవటం, నల్లగా అవటం అవ్వకూడదు. లైట్గా సిమ్ములో ఉంచి చక్కగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు మనం వేయించుకోవాలి. ఇలా వేయించిన తర్వాత వేగాక లాస్ట్లో మనం కిస్మిస్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఇవి కూడా వేగిన తర్వాత ఉబ్బుతాయి కదా మనకి కిస్మిస్లు, అలా వేగాక వెంటనే తీసేసి బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. మాడిపోవటం అనేది జరగకూడదండి. ఇలా చక్కగా మంచిగా గోల్డ్ కలర్లో వేగాలన్నమాట. అప్పుడే మనకి టేస్టీగా ఉంటాయి మనం తినేటప్పుడు కూడా. అదే నెయ్యిలో ఇప్పుడు కొబ్బరి ముక్కలు ఉన్నాయి కదా, పచ్చి కొబ్బరి ముక్కలు, ఆ కొబ్బరి ముక్కలను వేసి వీటిని కూడా సిమ్ములోనే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇట్లా ఇట్లా చూసారా మూకుళ్ళు కనిపిస్తుంది. ఇలా ఈ విధంగా వేయించుకోవాలన్నమాట. ఇవి కూడా మాడకూడదు సుమి, ఇలాగే మనం వేయించుకోవాలి. లైట్గా గోల్డెన్ కలరే రావాలన్నమాట. మాడిపోతే మళ్ళీ టేస్ట్ అనేది మారిపోతుంది. అలా వేయించకూడదు, ఇలా మాత్రమే మనం వేయించుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని మనం కడిగి వాష్ చేసుకున్నాం కదా, వాష్ చేసిన బియ్యం పప్పుని కుక్కర్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత మొత్తం అంతా వేసేసుకున్న తర్వాత మనం ఒక ఏదైతే గిన్నెతో కొలత వేసుకొని పెట్టుకున్నామో, బియ్యం పప్పు కొలత వేసాం కదా, ఆ బియ్యం కొలిసిన గిన్నెతోటి వాటర్ను కూడా యాడ్ చేసుకోవాలి. దీనిలో వాటర్ కూడా మనం ఇప్పుడు కప్పున్నర వేసాం కదా బియ్యం పప్పు కలిపి, ఇది కడిగేటప్పుడు దీనిలో తడి ఉంటుంది కాబట్టి మనకి రెండు కప్పులు వాటర్ మాత్రమే పడుతుందండి. మామూలుగా అయితే డ్రైగా వేసేటట్టయితే మూడు కప్పులు పడుతుంది. ఇక్కడ మనం తడి బియ్యం వేస్తున్నాం కాబట్టి రెండు కప్పులు వాటర్ చాలు కప్పున్నరకి. ఇక్కడ రెండు కప్పులు బియ్యాన్ని, రెండు కప్పులు వాటర్ని మనం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ కప్పున్నర బియ్యంకి రెండు కప్పుల వాటర్ మాత్రమే యాడ్ చేసుకొని దీనిలో నెయ్యి ఒక స్పూను నెయ్యిని యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఒక్క స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత కుక్కరు మూత పెట్టేసుకొని మనం విజిల్ పెట్టేసుకోవాలి. విజిల్ పెట్టిన తర్వాత రెండు విజిల్స్ వస్తే సరిపోతుందండి. రెండు విజిల్స్ వచ్చాక మూత ఓపెన్ చేసుకోవాలి. వెంటనే ప్రెజర్ పోయేలాగా చేసుకొని మనం ఒక స్పూన్తో ప్రెజర్ని పోగొట్టేసి మూత ఓపెన్ చేసుకోవాలి. మూత ఓపెన్ చేశాక అన్నం చూసారా, ఇలా డ్రైగా ఉండాలన్నమాట, ముద్దగా అవ్వకూడదు. ఇక్కడ మనం దానికోసం రెండు గిన్నెలు మాత్రమే వాటర్ పోసుకున్నాం. ఇలా డ్రైగా అయిన తర్వాత ఒక గిన్నెలోకి బెల్లం ఉంది కదా, ఒక కప్పు బెల్లాన్ని వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. దీనిలో మనం బెల్లం మునిగేంత వరకు చాలు. ఒక చిన్న టీ గ్లాసులో సగం వాటర్ పోసుకోవాలి. దీనిలోనే రెండు స్పూన్లు పంచదార కూడా వేసుకోవాలి. ఈ రెండు స్పూన్లు పంచదార కూడా వేసి ఒక స్పూన్తో మనం కలియబెట్టుకోవాలి. స్పూన్తో కలిపిన తర్వాత కరుగుతుంది చక్కగా, ఇది మెల్ట్ అవుతుంది. ఇలా కలిపిన తర్వాత మెల్ట్ అవుతుంది చక్కగా. కరిగేంత వరకు కూడా వెయిట్ చేయాలి. ఇలా చూసారా ఎలా చక్కగా కరిగిపోతుంది కదా. ఈ ఉండలు ఏదైతే ఉన్నాయో అది మొత్తం కరిగేంత వరకు కూడా మనం కలుపుతూ ఉండాలన్నమాట. ఇలా కలిపిన తర్వాత చూడండి, ఒక్క పీస్ కూడా లేకుండా బెల్లం ముక్క అనేది లేకుండా చక్కగా కరిగిపోయింది కదా. కరిగిపోయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఈ కన్సిస్టెన్సీలోకి రావాలన్నమాట బెల్లం అనేది. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసి మళ్ళీ మనం స్టవ్ ఆన్ చేసుకొని రైస్ కుక్కర్ ఉంది కదా, ఆ కుక్కర్ని స్టవ్ మీదకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇలా స్టవ్ మీద పెట్టిన తర్వాత మనం ఏదైతే బెల్లం కరగబెట్టామో ఆ బెల్లాన్ని ఈ అన్నంలోకి వడకట్టుకోవాలి. చక్కగా ఒక టీ గట్టుతో వడకట్టండి. బెల్లంలో ఏమన్నా నలకలు కానీ ఏదన్నా మనకి రా మెటీరియల్ ఏదన్నా ఉంటే కూడా చక్కగా రిమూవ్ అవుతుంది అనమాట. అలా వడకట్టుకోవటం వల్ల మంచి బెల్లాన్ని మనం అన్నంలోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత సాల్ట్, ఒక చిటికెడు సాల్ట్ని మనం యాడ్ చేసుకోవాలండి. చక్కగా యాడ్ చేసుకొని ఒక్కసారి కలిపి మూత పెట్టేసుకోవాలి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత మళ్ళీ మూత ఓపెన్ చేసి ఒక్కసారి నెయ్యి ఒక నాలుగైదు స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని, దగ్గరకు వచ్చేసింది కదా మనం రైస్, ఇలా నెయ్యి వేసుకోవాలి. ఒక ఐదు స్పూన్ల వరకు నాలుగు స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని ఒక్కసారి కలియబెట్టుకోవాలి. మళ్ళీ అంతా కూడా చక్కగా కలిసేలాగా కలుపుకోవాలి. చూసారా కన్సిస్టెన్సీ ఎంత బాగుందో కదా, చక్కగా జారిపోతుంది గరిటెలోంచి. ఇలా వచ్చేంత వరకు వెయిట్ చేసి దీనిలో యాలకులు, అలాగే మనం డ్రై ఫ్రూట్స్ వేయించుకున్నాం కదా, ఆ డ్రై ఫ్రూట్స్, కొబ్బరి, పచ్చి కొబ్బరి ముక్కలు ఇవన్నీ కూడా వేసి ఒక్కసారి మళ్ళీ కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత లాస్ట్లో పచ్చకర్పూరం కొంచెం చిన్న ముక్క అనమాట, అది మనం పచ్చకర్పూరాన్ని నలిపేసి చిదిమేసుకొని దీనిలో వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలండి. లాస్ట్ టచింగ్ ఉంది చూసారా పచ్చకర్పూరం, ఇదే చక్కెర పొంగలికి చాలా చాలా టేస్ట్ ఇస్తుందన్నమాట. ఇప్పుడు మనం దాన్ని వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని చక్కగా డెకరేషన్ చేసుకోవాలి. చూసారా ఇంత మంచి టేస్టీ అయిన రెసిపీ తయారైపోయిందండి. మరి మనకే కాదు దేవుళ్ళకు కూడా ప్రతి పండక్కి నివేదన చేస్తూ ఉంటాం. అప్పుడప్పుడు కూడా మనం చేసుకుని తినటానికి కూడా చాలా బాగుంటుంది. కొంచెం కష్టమైనా కానీ చాలా మంచి రెసిపీ, చాలా టేస్టీగా ఉంటుంది. కష్టపడితేనే కదండి ఎంజాయ్ చేయగలం. మరి అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రెసిపీని ట్రై చేసి టేస్ట్ చూసి మీ కామెంట్స్ రూపంలో నాకు తెలియజేయగలరని కోరుకుంటున్నాను. మరి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.